స్థానిక 3వ డివిజన్లో టీడీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ డివిజన్లో వేసిన అన్ని ముగ్గులను తిలకించిన అనంతరం ముగ్గుల పోటీ విజేతలను ప్రకటించారు.
ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో జరిగిన బహుమతి ప్రదానోత్సవ సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి ముఖ్య అతిథిగా మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళలకు భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మీ భద్రత మా బాధ్యత కార్యక్రమంలో తెలుసుకున్న అన్ని సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామన్నారు. ఈ డివిజన్లో అన్ని సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని, ప్రజలకు అండగా నిలబడతామన్నారు. ఐదుగురు ప్రధాన విజేతలకు 10న టీడీపీ ఆధ్వర్యంలో పుష్కర్ ఘాట్ వద్ద జరిగే సంక్రాంతి సంబరాల్లో బహుమతి ప్రదానం చేస్తామన్నారు. కన్సోలేషన్ బహుమతులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, కుడుపూడి సత్యబాబు చేతుల మీదుగా ప్రదానం చేశారు. టీడీపీ నాయకులు జక్కంపూడి అర్జున్, బొమ్మనమైన శ్రీనివాస్, ఉప్పులూరి జానకిరామయ్య, మల్లా వెంకట్రాజు తదితరులు పాల్గొన్నారు.
అది రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో 3206006 ఈ నంబర్ ఎక్కడైనా సరే మహిళల్ని ఇబ్బంది పెడుతున్న చోటైనా వాళ్ళు కిందటి సంవత్సరం 3 ప్రైజులు ఇచ్చాం. ఈ సంవత్సరం కిందటి సంవత్సరం మీరు చూపించిన పోటీతత్వం చూసి ఇంకా ప్రైజులు పెంచితే బెటర్ ఏమో అని ఆలోచించి 5 ప్రైజులు ఇస్తా ఉన్నాం. 5 ప్రైజులు కూడా చూశారు. 5 ప్రైజులు ఇవ్వడంతో పాటు నేను భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి 5 ప్రైజులు ఇస్తే మా నాయకులు మీరు 5 ఇచ్చారు కదా, మేము పోటీగా నిలబడాలి కదా అని వారు ఒక 5 ప్రైజులు అడిషనల్గా తెచ్చారట. అంటే మొత్తం 10 ప్రైజులు. ఆ 10 ప్రైజులు కాకుండా పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ తెచ్చి ఉంచారు. అవన్నీ కూడా జడ్జెస్ చెప్తారు. జడ్జెస్ కూడా చాలా పారదర్శకంగా వ్యవహరిస్తారు. ఇప్పటికే 36 వార్డులు వాళ్ళే చేసుకున్నారు. గత 6 సంవత్సరాలుగా వాళ్ళే జడ్జిమెంట్ ఇస్తున్నారు. కాబట్టి మీరు ఏమి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పారదర్శక.
ఆదిరెడ్డి అప్పారావు గారిని కానీ కూడా చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టినప్పుడుతో సహా వాళ్ళ ఇంట్లో కుటుంబాలందరూ కూడా లోపల పెట్టిన తెలుగుదేశం పార్టీకి అన్ని తానై సిటీలో నడిపించి ఈ రోజు అత్యధిక మెజార్టీతో గెలిపించడంతో పాటు ఇక మూడో వార్డులో ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గా నన్ను ఈ రోజు ఒక మంచి పదవి ఇప్పించి ఈ రోజు రాష్ట్ర స్థాయిలో నాకు గుర్తింపు తెచ్చినందుకు మా ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడు కూడా నేను కృతజ్ఞత అయి ఉంటానని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలుపుతున్నాను. ఇంకా ఏ విషయం వచ్చినా మొన్న మనం చూసాం, గతంలో ఒకరికి తల్లికి వందనం వస్తే ఈ రోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి మూడో వార్డులో మొన్న ఎన్ని వర్కులు ఉంటే అన్ని వర్కులు చూడమంటే సుమారు 4 కోట్ల రూపాయల వరకు ఇక్కడ సుబ్బారావుపేట దగ్గర నుంచి ఇక్కడ రామారావు ఇక్కడ వరకు సీసీ రోడ్డు ఒకటి, అలాగే ఆస్కాలి దగ్గర నుంచి విశ్వశాంతి స్కూల్ వరకు సీసీ.